బైబిల్ రాయించడానికి కూడా, ఒక పుస్తకం ప్రింటింగ్ చేయించుకోవడానికి కూడా దేవుడికి ఆ మనిషి నచ్చాలి, నమ్మకంగా ఉండాలి. కీర్తనల గ్రంథం ఎన్ని అధ్యాయాలు ఉంటాయి చెప్పండి? ఎవరైనా నూట యాభై నూట యాభై అధ్యాయాలతో ఏ పుస్తకం ఉందో చెప్పండి? బైబిల్లో నూట యాభై అధ్యాయాలతో ఉన్నదా పుస్తకం? మరి దావీదుతో నూట యాభై ఎందుకు రాయించుకున్నాడు? ఒరే నువ్వు ఇష్టం రా, కొంచెం ఎక్కువ రాయి. ఎందుకు నూట యాభై అధ్యాయులు ఉన్నాయో ఇంతవరకు ఎవరికి తెలియదండి, ఏదో చెప్తారు కదా. ఎందుకు నూట యాభై అధ్యాయాలు రాయించుకున్నాడు? నా ఇష్టానుసారుడైన మనుష్యుడు రా, నువ్వు రాయరా, ఎక్కువ రాయి. మోషే నువ్వు రాయి నాయన, ఎక్కువ రాయి. యోబు నువ్వు రాయి నాయన, ఎక్కువ రాయి. యిర్మీయా నువ్వు నాయ రానాయన, రాయ్ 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 రాయ్. పౌలు ఎక్కువ పత్రికలు రాయ్, వెళ్ళు రాయ్. నువ్వు పెళ్ళే వద్దనుకున్నావు కదా, భార్య వద్దనుకున్నావు కదా, పెళ్ళిని చేసి పెళ్లి చేసుకుంటే మా ఆవిడని నేను సంతోష పెట్టాలనుకుంటావు, కానీ పెళ్లి చేసుకోలేదనుకో దేవుణ్ణి సంతోష పెట్టాలనుకుంటావు. నువ్వెంత మంచోడు తెలుసా పౌలు? నిజంగా ప్రతిరోజు ప్రతి ఊర్లో ప్రతి నెలలో నెలలు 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 సువార్త చేసుకుంటూ చేసుకుంటూ ప్రతి గ్రామానికి సంచరించుకుంటూ నువ్వు ఉంటున్నప్పుడు నువ్వు ఒక పెళ్లి పెళ్లి చేసుకుంటే నీ భార్య ఇంటి దగ్గర ఉండిపోద్ది. అదేమనుకుంటది, ఆ దేవుడు నమ్ముకున్న తర్వాత ఈ పౌలు నన్ను వదిలేసి తిరుగుతున్నాడు దేవుడు దేవుడు అనుకొని అని మీ ఆవిడ ఫీల్ అవుతుందని భార్యే వద్దనుకున్నావంటే అబ్బా ఏమి మనసు పౌలు. రాయినైనా కొరింథీ పత్రిక రాయి, రోమా రాయి, గలతీ రాయి, ఎఫ్సి రాయి, ఫిలిప్పీ రాయి, రాయి పుస్తకాలు రాయి. నేనంటే ఇష్టపడే వాడితో బుక్కులు రాయించుకుంటాను.
కథ కాదిది, నిజమే ఇది, ఆ దేవుడే రాసినది. కథ కాదిది, నిజమే ఇది, ఆ దేవుడే రాసినది.